IPL 2024 KKR versus SRH మ్యాచ్లో ఫస్ట్ మ్యాచ్లో ఆరెంజ్ ఆర్మీ ఓడిపోయినప్పటికీ కూడా ఒక పాజిటివ్ వైబ్స్ని అయితే ఫ్యాన్స్కి ఇచ్చిందని చెప్పుకోవాలి. ఎందుకంటే Heinrich Klaasen ఎంతటి హార్డ్ హిటరో SRH ఫ్యాన్స్కి నిన్న అర్థమైపోయింది. అలానే ప్రత్యర్థులకు కూడా Heinrich Klaasen SRH టీంలో ఉన్నాడు అని ఒక భయం కల్పించేలా అతని ఇన్నింగ్స్ ఆసాంతం సాగింది. మీరు Heinrich Klaasen బ్యాటింగ్ చేస్తున్నప్పుడు గంభీర్ ఎక్స్ప్రెషన్స్ చూసినట్టయితే సీరియస్లీ అసలు గంభీర్ ఎంత టెన్షన్ పడ్డాడు నిన్న. ఆల్మోస్ట్ విజయానికి చేరువ చేశాడు క్లాసెన్. కాకపోతే అన్ఫార్చునేట్లీ క్రికెట్లో ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి కాబట్టి ఓడిపోయింది. బట్ ఒక పాజిటివ్ ఇంపాక్ట్ అయితే ఖచ్చితంగా ఎస్ఆర్హెచ్ టీం నిన్న ఫ్యాన్స్కి ఇచ్చిందనేది మాత్రం ఖచ్చితంగా అందరూ ఒప్పుకోవాల్సిందే. అయితే టీంలో కాస్త మార్పులు చేర్పులు చేస్తే బాగుంటుందని చెప్పి కొంతమంది ఫ్యాన్స్ అభిప్రాయపడుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ travis head లాంటి ప్లేయర్ వరల్డ్ కప్లో ఎలాంటి హార్డ్ హిట్టింగ్ చేశాడు, అతను ఎలాంటి ప్లేయరో మనందరికీ తెలిసిందే, ఆస్ట్రేలియన్ క్రికెటర్ అతను. అతన్ని టీంలోకి తీసుకొస్తే బాగుంటుందని చెప్పి SRH fans ఫీల్ అవుతున్నారు. నేను మ్యాచ్లో travis head లేడు. సో rahul tripathi ప్లేస్లో ట్రావిస్ హెడ్ని తీసుకొచ్చి హెన్రిచ్ క్లాసెన్ని ఫస్ట్ డౌన్ పంపిస్తే చాలా బాగుంటుందని చెప్పి ఫ్యాన్స్ అభిప్రాయపడుతున్నారు. ఇక లోయర్ ఆర్డర్లో చూసుకుంటే ఎస్ఆర్హెచ్కి చాలా బలమైన హిట్టర్స్ చాలా ముఖ్యం. సో addul samad ప్లేస్లో nitish kumar reddy ని టీంలోకి తీసుకొస్తే కూడా చాలా ప్రయోజనం చేకూరుతుంది, ఎస్ఆర్హెచ్ చేజింగ్లో చాలా బలమైన టీంగా మారుతుంది అని చెప్పి ఫ్యాన్స్ అభిప్రాయపడుతున్నారు. హవెవర్ జట్టులో నలుగురు ఓవర్సీస్ ప్లేయర్సే ఉండాలి కాబట్టి pat cummins ఎలాంటి ప్లాన్ చేస్తున్నాడు, ఎస్ఆర్హెచ్ టీమ్ మేనేజ్మెంట్ ఎలాంటి కాంబినేషన్ని ఈసారి సెట్ చేస్తుంది రెండో మ్యాచ్కి, ముంబైతో ఆడబోతుంది రెండో మ్యాచ్కి. ఒకప్పుడు ఎస్ఆర్హెచ్కి బ్యాక్ బోన్గా కేన్ విలియమ్సన్ ఉండేవాడు, ఫస్ట్ డౌన్లో దిగేవాడు, మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ చేసేవాడు కేన్ విలియమ్సన్. సో ఇప్పుడు ఫస్ట్ డౌన్లో ఒక మంచి బ్యాట్స్మెన్ వచ్చి పార్ట్నర్షిప్ బిల్డ్ చేయాల్సిన అవసరం చాలా ఉంది. అలానే స్ట్రైక్ కూడా రొటేట్ చేయాల్సిన అవసరం ఉంది. సో అలాంటి బ్యాట్స్మెన్ ఖచ్చితంగా Heinrich Klaasen ఈ సీజన్కి అవుతాడు. ఎందుకంటే మంచి అత్యద్భుత ఫామ్తో తను ఈ సీజన్ స్టార్ట్ చేశాడు. సో అలాంటి ఫామ్ ఈ సీజన్ అంతా తను కనబరిస్తే కనుక ఎస్ఆర్హెచ్ టీం చాలా మిరాకిల్స్ చేసే అవకాశం ఉంటుంది ఈ సీజన్లో. అలానే మీ డ్రీమ్ కాంబినేషన్, మీ డ్రీమ్ ప్లేయింగ్ 11 ఎలా ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారో, ఎస్ఆర్హెచ్ టీం ఈసారి కప్ గెలవాలి అంటే ఎలాంటి ప్లేయర్స్తో బరిలోకి దిగితే బాగుంటుంది అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో పంచుకోండి.